మేడారం వనదేవతలను దర్శించుకోవడం ఎన్నో జన్మల పుణ్యఫలమని మేడారం సమ్మక్క సారలమ్మ పూజారి సిద్ధబోయిన స్వామి అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదివాసీ గిరిజన జాతరగా పేరుగాంచి ప్రపంచ ప్రఖ్యాతి పొందిన సమ్మక్క సారలమ్మ జాతర విశిష్టత, చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాలు ఎంతో అమోఘమని తెలిపారు. జాతరకు విచ్చేస్తున్న భక్తులకు శాశ్వత సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు.
కొలిచేటువంటి వ్యక్తులు ఐదు ఫ్యామిలీస్ ఉంటాయి. ఒకటి సిద్ధబోయిన ఫ్యామిలీస్ రెండు ఉంటాయి. ఒకటి కొక్కెర వంశపులు వాళ్ళు ఉంటారు, ఎంపల్లి వంశపులు ఒకరు ఉంటారు, చంద వంశపులు ఒకరు. మొత్తం ఐదు ఐదు ఫ్యామిలీస్ ఈ యొక్క సమ్మక్క దేవతను కొలుస్తూ ఉంటాము. ఈ యొక్క పూజ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటాం.
అంటే ఇది ఎట్లా అంటే సంవత్సరానికి ఒక్కరు ఉంటారా? ఎలా ఏ రకంగా ఉంటుంది ఆడ?
ఇది మా తాత ముత్తాతల నుండి వచ్చేటువంటి వంశపార్యపరంగా మాకు సంక్రమించినటువంటిది. ఈరోజు మా మా వంశం మా తర్వాత కూడా మా యొక్క వారసులే ఈ యొక్క జాతరకు ఆ యొక్క పూజ కార్యక్రమం పాల్గొనకు వాళ్ళకే ఉంటుంది.
అంటే ఇప్పుడు పూజారులు అంటే అక్కడ ఏం చేస్తారు? ఏదో ఎలా చేస్తారు ఇప్పుడు దేవత?
ఇది మేము ఇప్పుడున్నటువంటి ఈ జాతర ఇంత మా చేతిలో ఉండడానికి కారణం ఏంటి అంటే, ఈ రోజున మేము మా తాత ముత్తాతలు కొన్ని రహ అనేటువంటిది మూడు వారాల్లో ఈ యొక్క జాతరను నిర్వహించడం జరుగుతుంది. జాతరకు ముందు వారము బుధవారము రోజున ఈ యొక్క మండమేలుగ పండుగ అనేటువంటి జరుగుతుంది. ఈ మండమేలుగ పండుగ అనేటువంటిది మేము చేయబోయేటువంటి మహాజాతరకు మేము ఈ యొక్క జాతర చేయడానికి సంసిద్ధంగా ఉన్నాము. మాలో ఏమైనటువంటి లోటుపాట్లు జరిగితే ఈ యొక్క అమ్మవారు మమ్మల్ని క్షమించాలని చెప్పేసి ఈ యొక్క జాతర ఈ ఈ రోజుతో ప్రారంభము అవుతుంది అని చెప్పేసి మేము ఈ యొక్క మండమేలుగ పండుగను జరుపుకుంటాం. అదే తర్వాతి వారము మహాజాతర అనేటువంటిది జరుగుతుంది. అట్లాగే దాని తర్వాత మళ్ళీ బుధవారం రోజున ఈ యొక్క తిరువారం అనేటువంటి జరుగుతుంది. ఈ తిరువారం ప్రత్యేకత ఏమిటి అంటే, మేము చేసినటువంటి కార్యక్రమాల్లో మరీ ఏమన్నా లోటుపాట్లు ఉంటే అని చెప్పేసి క్షమించమని చెప్పేసి ఆ తల్లులను మళ్ళీ మేము వేడుకొని ఈ యొక్క జాతర అనేటువంటిది ముగింపు అనేటువంటిది జరుగుతుంది. పెద్ద గిరిజన జాతర అయినటువంటి సమ్మక్క సారలమ్మ జాతర మేడారం, ఇది ఫిబ్రవరి ఇరవై ఒకటి బుధవారము స్టార్ట్ అవుతుంది. ఆ రోజు ఉదయము మన సారలమ్మ అమ్మవారు కన్నెపల్లి గ్రామం నుండి ఈ మేడారంలో ఉన్నటువంటి గద్దెల పైకి తీసుకురావడం అనేది జరుగుతుంది. అదే గురువారం రోజున సమ్మక్క అమ్మవారు చిలకలగట్ట నుండి మరియు గద్దెల గద్దెల పైన ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. అదే మరి శుక్రవారం రోజున మన ఈ యొక్క ఇరువురు తల్లులు గద్దెల పైన వెంచేసి ఉండడంతో వేల కోట్లాది భక్తులు సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శనం చేసుకుంటారు. అదే శనివారం రోజున ఈ యొక్క అమ్మవార్లు వనప్రవేశ వనప్రవేశం అనేటువంటిది జరుగుతుంది. ఇది కూడా పూర్తి ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలతో జరిగేటువంటి ఈ యొక్క జాతర. ఈ యొక్క జాతరకు విచ్చేసి విచ్చేసినటువంటి భక్తులకు ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ నూట ఐదు కోట్లతోని అభివృద్ధి పనులు అనేటువంటిది చేయడం జరిగింది.
తోనే ఈ యొక్క ఆదివాసీ సంస్కృతి సంప్రదాయ ప్రకారంగా ఈ యొక్క జాతర అనేటువంటి మేము నడిపిస్తూ ఉంటాం. సో దానివల్లనే మేము మా సాంప్రదాయ ప్రకారంలో ఏదైతే ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయ ప్రకారంగా ఆ దేవత వనదేవతకు ఏదైతే నైవేద్యంగా ఇష్టమైనటువంటి వాటిని మేము నైవేద్యంగా పెడుతూ ఆమెను పూజిస్తూ ఉంటాం. జాతరకు కోట్లాది మంది భక్తులు ఈ యొక్క మూడు రోజులు జరిగేటువంటి మహాజాతరకు దూర సుదూర ప్రదేశాల నుండి వస్తూ ఉంటారు. సో ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తుడు మరి అమ్మవార్లను ప్రశాంతంగా దర్శించుకొని వారి వారి గమ్యస్థానాలకు క్షేమంగా వెళ్ళాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.